నమస్తే, నేను మీ సతీష్. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ మాటలు ఇటీవల కాలంలో ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల నోటి వెంట వింటా ఉన్నాం. ఏదైతే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన అండ చూసుకుని అధికారంలో మనమే ఉన్నాం కదా అనేటువంటి విర్రవీగిపోయినటువంటి అనేక మంది వైసీపీ నేతలు ఆ రోజున ఎన్నో అరాచకాలు చేశారు, ఎన్నో అకృత్యాలు చేశారు, ఎన్నో దుర్మార్గాలు, దాడులు, దాష్టికాలు చేశారు. మరి అధికారం శాశ్వతం అనుకుని చెప్పి ఇలాంటి చర్యలన్నిటికీ కూడా పూనుకున్నారు. కానీ కథ అడ్డం తిరిగింది. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ దుర్మార్గాలు, ఆ దాష్టికాలు, ఆ దాడులు ఏవైతే జరిగినాయో మరి ఆ దాడులకు పాల్పడినటువంటి వాళ్ళు, అందులో సూత్రధారులు, అందులో పాత్రధారులు ఎవరు అనేటువంటిది పూర్తి స్థాయిలో విచారణ జరుపుతూ దర్యాప్తు చేస్తూ మరి ఆధారాలతో సహా కేసులు కట్టి వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నటువంటి క్రమాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఈ విచారిస్తున్నటువంటి విచారణకు ఆ దుర్మార్గాలకి పాల్పడినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా వాటిని వెనకాతల ఉండి నడిపించినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ విచారణకు పిలిచినటువంటి క్రమంలో మరి ఆ విచారణకి హాజరైనటువంటి ఆ నిందితులు వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? అక్కడ ఎక్కడైనా కూడా విచారణకి సహకరిస్తున్నటువంటి పరిస్థితి ఉందా అంటే లేదు. ఏ ప్రశ్న అయినా అడగండి, నీ పేరేమిటి అని అడిగినా, లేకపోతే ఆ రోజు నువ్వు ఆ దాడి జరుగుతున్నప్పుడు అక్కడ ఎందుకున్నావు అని అడిగినా, లేదు మీ ఇంట్లో ఏం చేస్తూ ఉంటారు అని అడిగినా, ఏ ప్రశ్న అయినా కావచ్చు, దానికి వాళ్ళ నోటి వెంట వచ్చేటువంటి సమాధానం ఒకటే, ఏమిటి అంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఆఖరికి తన పేరేమిటని అడిగినా కూడా, నీ పేరేంటి చెప్పని అడిగినా కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇదొక రాగాన్ని అందుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. అంటే ఇలాంటి సమాధానాలు చెప్తూ విచారణకి సహకరించకపోతే ఏం చేస్తారులే పోలీసులు అనేటువంటి ఒక ధీమా వచ్చేసింది. కారణం ఏమిటి అంటే కూటమి ప్రభుత్వం మరి అధికారంలోకి రాగానే చెప్పారు, మేము గత ప్రభుత్వం చేసినట్టుగా కక్ష సాధింపు చర్యలకి ఎక్కడా పూనుకోము అని చెప్పారు. అలాగే ఇప్పటికీ కూడా పోలీసుల్లో ఉన్నటువంటి చాలామంది, అంటే అందరూ అనట్లేదు కానీ చాలామంది వరకు పాత వాసనలతోటి ఇంకా ఉన్నారు. అంటే గత పాలకులు మరి వాళ్ళ చెప్పు చేతల్లో ఏ రకంగా అయితే గడిచిన 5 ఏళ్లు వ్యవహరించారో ఇప్పటికీ ఆ వాసనలతో ఉన్నటువంటి వాళ్ళు పోలీస్ వ్యవస్థలో ఉన్నారు అనేటువంటి ఒక ధీమా కూడా వైసీపీ నేతల్లో ఉంది. కాబట్టే వాళ్ళు పోలీసులు అంటే లెక్క చేయకుండా ఇలాంటి ఏవేవో అసలు అసందర్భమైనటువంటి సమాధానాలు చెప్తూ, ఎక్కడ పొంతన లేనటువంటి సమాధానాలు చెప్తూ విచారణ సమయాన్ని అంటే కాలాన్ని వెళ్లదీస్తూ ఉన్నారు అనేటువంటిది ఈ విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో అర్థమవుతున్నటువంటి అంశం. అయితే ఈ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అనేటువంటి జపాన్ని తాజాగా మరొక మాజీ అధికారి కూడా జపిస్తూ ఉన్నారు. ఎవరైనా అంటే విజయ్ పాల్, సిఐడి మాజీ ఏఎస్పీగా పనిచేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా చూస్తే రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించినటువంటి కస్టోడియల్ టార్చర్ కేసు ఏదైతే ఉందో అందులో A4గా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయన్ని పోలీసులు విచారణకి నిన్న పిలిచారు. మరి ఏదైతే గుంటూరు నగరపాల పోలీస్ స్టేషన్లో రఘురామకృష్ణంరాజు గారు తన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, తనని హత్య చేసేందుకు కుట్ర కూడా చేశారు, దాదాపు తన పైన హత్యాయత్నం జరిగింది. ఆయన ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా విజయం సాధించి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఆయన ప్రశ్నించారు, వాటిని వ్యతిరేకించారు. మరి దానికే జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టేశారు. ఆయన పైన ఏకంగా దేశద్రోహం కేసు కట్టించి మరి సిఐడి పోలీసులు రఘురామకృష్ణంరాజు గారి పుట్టినరోజు నాడే తెలంగాణలో అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఆయన నివాసం నుంచి ఆయన్ని అరెస్టు చేసి ఏ విధంగా తీసుకెళ్లారు, ఆ రాత్రి ఆయన పైన ఏ రకంగా దాడి జరిగింది, ఇది అందరికీ తెలిసిందే. దానిపైన మరి అప్పట్లో ఆయన కేసు పెట్టినా దాన్ని ఎక్కడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితులు లేవు. కాకపోతే రఘురామకృష్ణంరాజు గారు మాత్రం దానిపైన నిరంతర పోరాటాన్ని అయితే చేస్తూ ఉన్నారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ఏడాది జూలై 10వ తారీఖున ఆయన గుంటూరు జిల్లా నగరపాలెం పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు కూడా చేశారు. మరి ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. మరి అందులో ఆ కేసులో A1గా అప్పటి సిఐడి చీఫ్ పివి సునీల్ కుమార్ని, A2గా అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, పి సీతారామాంజనేయులు ఆయన్ని జత చేశారు. అలాగే A3గా అప్పటి ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, A4గా అప్పటి సిఐడి ఏఎస్పీగా పనిచేసినటువంటి విజయ్ పాల్ గారిని, A5గా ఆనాటి Guntur general hospital GGH superintendent Prabhavati గారులని, ఈ ఐదుగురితో పాటుగా ఇంకొంతమంది న్యాయవాదులు, వారితో పాటుగా ఇంకొంతమంది వ్యక్తుల్ని కూడా జతపరచడం జరిగింది. వీరందరిపైన కూడా ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదైనటువంటి పరిస్థితి. అయితే అప్పటి రఘురామకృష్ణంరాజు గారి అరెస్టు వ్యవహారంలో ఆయన పైన జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ కావచ్చు, లేదంటే అసలు జరిగినటువంటి ఉదంతాలు ఏమిటి, మరి పోలీసులు అన్నీ కూడా బయటికి లాగేటువంటి క్రమంలో విచారణ కోసం అని చెప్పి విజయ్ పాల్ గారిని నోటీసులు ఇచ్చి ఆయన విచారణకు రావాలి అని చెప్పేసి అని కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. ఇది మొదటిసారి కాదు, గత నెల అంటే అక్టోబర్ 11వ తారీఖున కూడా విజయ్ పాల్ గారిని విచారించారు పోలీసులు. అప్పుడు కూడా ఆయన ఎక్కడ విచారణకి సహకరించినటువంటి పరిస్థితులు లేవు. ఏది అడిగినా కూడా వాటికి పొంతనలేని సమాధానాలు చెప్పడం తప్పితే ఎక్కడ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి సూటిగా సమాధానం చెప్పినటువంటి పరిస్థితులు లేవు. అందుకే పోలీసులు మరొకసారి మీరు విచారణకి హాజరు కావాల్సి ఉంటుంది అని అప్పుడే చెప్పారు. అందులో భాగంగా నిన్న నవంబర్ 14వ తారీఖున ఆయనకి నోటీసులు ఇచ్చి విచారణకి రావాలి అని చెప్పేసి అని కూడా గతంలో చెప్పడంతో ఆయన నిన్న విచారణకు హాజరయ్యారు. మరి ఈ విచారణకు హాజరైనటువంటి క్రమంలో పోలీసులు దాదాపు 45 ప్రశ్నలు ఆయనకి సంధించారు. 45 ప్రశ్నలతో కూడినటువంటి ఒక నివేదికను తయారు చేసుకుని మరి దాంతో ఆయన విచారణ కూడా చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా విచారణలో ఏ ప్రశ్న అడిగినా కూడా ఆయన నుంచి వచ్చినటువంటి సమాధానం మాత్రం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల అందుకున్నటువంటి రాగం ఏదైతే ఉందో అదే రాగాన్ని, అదే జపాన్ని నిన్నంతా కూడా పోలీసు విచారణలో ఇదే విజయ్ పాల్ గారు ఆయన జపిస్తా కూర్చున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారి రఘురామకృష్ణంరాజు గారి కేసు అనేటువంటిది కూడా చూస్తే నిన్న పోలీసులు సంధించినటువంటి ప్రశ్నలు కావచ్చు, లేదంటే అరెస్టు జరిగినటువంటి విధానం కావచ్చు, ఈ రెండింటినీ కూడా ఒక్కసారి మనం బేరీజ్ చేసి చూసుకుంటే ప్రధానంగా నిన్న పోలీసులు ఆయన్ని సంధించినటువంటి ప్రశ్నల్లో కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, అసలు రఘురామకృష్ణంరాజు గారిని అరెస్టు చేసి తీసుకొచ్చి కస్టోడియల్ టార్చర్ చేయాలి, ఆయన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి అనేటువంటిది ముందే మీరు పన్నినటువంటి కుట్రనా అనేటువంటి ఒక ప్రశ్నను కూడా సంధించారు. కారణం ఏమిటి అంటే వాస్తవంగా రఘురామకృష్ణంరాజు గారిని అరెస్టు చేసినటువంటి సమయంలో ఏం జరిగింది ఆ రోజున అంటే, ఆయన పైన కేసు నమోదైన కొన్ని గంటల్లోనే, అంటే మధ్యాహ్నం ఎప్పుడో ఆయన పైన కేసు నమోదైంది. ఆ కేసు నమోదైనటువంటి అదే రోజు సాయంత్రం, ఆయన పుట్టినరోజు నాడు ఆయన పైన కేసు నమోదు చేశారు. అదే రోజు సాయంత్రం పోనీ ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే కాదు, ఆయన పక్క రాష్ట్రం తెలంగాణలో, అందులోనూ హైదరాబాద్లోని గచ్చిబౌలి దగ్గర ఆయన నివాసంలో ఆయన ఉన్నాడు. ఆయన నివాసంలో ఉన్నటువంటి సమయంలో కేవలం గంటల వ్యవధిలో పోలీసులు మరి అంత ఆగమేఘాల మీద అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. మరి పొరుగు రాష్ట్రం నుంచి ఒక వ్యక్తిని అరెస్టు చేసి తీసుకెళ్ళాలి అని అంటే ట్రాన్సిట్ వారెంట్ ఉండాలి. మరి ఆ ట్రాన్సిట్ వారెంట్ అంటే ఆ ఫార్మాలిటీస్ కూడా ఫిలప్ చేసేశారు. అవన్నీ ఫిలప్ చేసేసి మరి ఆయన అరెస్ట్ చేసి ఏ రకంగా తీసుకెళ్లారు అనేటువంటిది ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకు అంటే కేసు నమోదైనటువంటి నెలలు, రోజులు కాదు నెలలు, ఏళ్ళు గడిచిన తర్వాత కూడా ఇంకా నిందితుల్ని పట్టుకోలేనటువంటి పరిస్థితులు మనం గడిచిన 5 ఏళ్ళు కూడా చూసాం. ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఏదైతే లండన్లో కొంతమంది దాక్కునున్నారు YSR Congress party social media యాక్టివిస్టులు అని చెప్పి, వాళ్ళు ఆఖరికి న్యాయమూర్తులపైన కూడా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారు, వాళ్ళని కూడా దూషిస్తూ వీడియోలు చేశారు. మరి వాళ్ళపైన రెడ్ కార్నర్ నోటీసులు కూడా ఇష్యూ అయి ఉన్నాయి. న్యాయస్థానాలు వాళ్ళని అరెస్ట్ చేస్తేండి అని చెప్పి సిబిఐ కూడా అప్పగించినటువంటి పరిస్థితి. కానీ ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేశారా? 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అంటే ఏనాడు వాళ్ళని అరెస్ట్ చేయడం కాదు, అరే వాళ్ళు ఎక్కడుంటున్నారో మాకు దొరకట్లేదు అంటారు. కానీ వాళ్ళు రోజు వీడియోలు చేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు దొరకట్లేదు అని చెప్పేసి సాదా సీదాగా సమాధానాలు చెప్పి వదిలేసినటువంటి పోలీసులు, అధికారులు అదే రఘురామకృష్ణంరాజు గారిని చూస్తే కేసు పెట్టినటువంటి కొన్ని గంటల వ్యవధిలోనే ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మరి దానిపైనే నిన్న విచారణలో పోలీసులు కూడా విజయపాల్ గారిని ఇదే ప్రశ్న సంధించారు. రఘురామకృష్ణంరాజు గారిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి ఆయన్ని తీసుకురావాలి అనేటువంటి కుట్ర ముందుగానే మీరు పన్ని ఉన్నారా? మరి లేకపోతే కేసు పెట్టినటువంటి కొన్ని గంటల్లోనే ఆయన్ని ఎలాగ అరెస్ట్ చేసి తెచ్చారు మీరు అని చెప్పి ఆయన అడిగారు. మరి అడిగినటువంటి క్రమంలో ఆయన దగ్గర నుంచి సమాధానం ఏమీ లేదు. ఆయన చెప్పిందల్లా కూడా ఏమో అప్పుడు ఏం జరిగిందో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను.
అదే సమయంలో ఇంకొక ప్రశ్నను కూడా పోలీసులు సంధించారు. అరే, అరెస్ట్ చేసి తీసుకొచ్చారు సరే, ఆయన ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నారు కదా, మరి అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు మీరు మ్యాజిస్ట్రేట్ ముందు కదా హాజరుపరచాలి. మరి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచకుండగా మీరు ఎలాగ సిఐడి కార్యాలయంలో పెట్టారు, కార్యాలయంలో పెట్టి ఆ రాత్రంతా ఏం చేశారు అని చెప్పి అడిగారు. వాస్తవంగా అయితే అది రాత్రి 10 గంటలు కావచ్చు, 11 గంటలు కావచ్చు, 12 గంటలు కావచ్చు. పోలీసులు ఎవరినైనా అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు సహజంగా వాళ్ళని కస్టడీలోకి తీసుకోవాలనో లేదంటే కనుక ఇంకేదైనా చేయాలి అనుకున్నప్పుడు ముందు మ్యాజిస్ట్రేట్ ముందు ఆ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలన్నీ కూడా మ్యాజిస్ట్రేట్ ముందర పెడతారు. ముందు మ్యాజిస్ట్రేట్ అనుమతి తీసుకుని ఇలాగా కొంచెం ఇంపార్టెంట్ కేసు కాబట్టి మీ ముందు హాజరుపరచాలనుకుంటున్నాము అని చెప్పి హాజరుపరిచి మరి మ్యాజిస్ట్రేట్ కనుక కస్టడీలో ఉంచుకోమంటే కస్టడీలో ఉంచుతారు, లేదు రిమాండ్కి తరలించండి అంటే రిమాండ్కి తరలిస్తారు. మరి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం అనేటువంటిది అది ఖచ్చితంగా ఉన్నటువంటి రూల్. మరి అలాంటి రూల్ పాటించకుండా ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి మీరు ఏ రకంగా రాత్రంతా కూడా సిఐడి కార్యాలయంలో పెట్టారు, మరి కార్యాలయంలో పెట్టి ఏం చేశారు అని చెప్పేసి అని అడిగితే దానికి ఆయన దగ్గర సమాధానం లేదు. సమాధానం లేకపోగా నీళ్లు నమిలారు. మరి అదే సమయంలో ఇంకా కాస్త గట్టిగా పోలీసులు ప్రశ్నించేసరికి మళ్ళీ అదే సమాధానం, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. వాస్తవానికి రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచలేదు. మరి అదే విషయాన్ని ఏదైతే కనుక రఘురామకృష్ణరాజు గారు కూడా చెప్పారు, ఆ రోజున అదే రాత్రి నన్ను తీసుకొచ్చి నా పైన దాడి చేశారు, నా మీద నాకు అప్పటికే ఏదైతే స్టంట్ పడి ఉంది, నాకు బైపాస్ సర్జరీ జరిగింది, అయినా కూడా నా ఛాతీ మీద నా గుండెల మీద కూర్చుని నన్ను బలంగా కొట్టారు, నన్ను చంపేయాలని చూశారు అని. కానీ ఇదంతా కూడా వాస్తవం. అట్ the same time ఇంకొక అంశాన్ని కూడా చూస్తే పోలీసులు ఇంకొక ప్రశ్నను కూడా సంధించారు. మరి ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని టార్చర్, కస్టోడియల్ టార్చర్ చేయడం ద్వారా, ఆయన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ద్వారా మీకు జరిగినటువంటి లబ్ధి ఏమిటి, ఆ లబ్ధి ఎవరి ద్వారా మీకు చేకూరింది అనేటువంటి ప్రశ్నల్ని కూడా పోలీసులు ఆయనకు సంధించారు. ఎందుకంటే ఖచ్చితంగా మనము అసలు ఇది వాస్తవం అనేటువంటి మాట కూడా ఎందుకు అనాల్సి వస్తూ ఉంది అంటే, ఎందుకంటే ఏం జరిగింది అనేటువంటిది ఇంకా పూర్తిగా నిర్ధారణ కాలేదు. కానీ ఈ కేసుకు సంబంధించి విజయ్ పాల్ గారు మరి గతంలో చేపట్టినటువంటి కొన్ని చర్యలు చూస్తే ఎస్ నిజంగానే రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్లుగా, ఆయన ఆరోపించినట్లుగా ఆయన పైన కస్టోడియల్ టార్చర్ జరిగింది, ఆయన్ని హత్య చేసేటువంటి కుట్ర జరిగింది అని ఎందుకు నమ్మాలనిపిస్తా ఉంది అంటే, ఇదే విజయ్ పాల్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కారణం ఏమిటి అంటే తనకి ముందస్తు బెయిల్ కావాలి అని. అదేమిటి, మీరే ఒక పోలీస్ ఆఫీసర్ కదా, మీకు ముందస్తు బెయిల్ దేనికి అంటే, ఆ రోజున ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, తన ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారో అందులో ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ వ్యవహారం ఏదైతే ఉందో అందులో నాకు ఉన్నతాధికారులు అంటే నా పైన ఉన్నటువంటి అధికారులు ఆదేశించబట్టే నేను ఆయన పైన దాడి చేశాను, లేదంటే కనుక ఆయన్ని కొట్టాను అనేటువంటి అంశాన్ని ఆయన చెప్తూ ఆయన ముందస్తు బెయిల్కి వెళ్ళారు, ఆ పిటిషన్ వేసుకున్నారు. మరి ఆ రోజున ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే వేశారో దాని ఆధారంగా ఈ రోజున చెప్పొచ్చు, రఘురామకృష్ణరాజు గారు చెప్తా ఉంది వాస్తవం. ఎస్, ఆయన పైన కస్టోడియల్ టార్చర్ జరిగింది. ఆ అంశాన్ని ఒప్పుకుంది ఎవరు అంటే ఇదే విజయ్ పాల్ గారు. మరి అలాంటి విజయ్ పాల్ గారు ఈ రోజున వచ్చి నాకేం తెలియదు, గుర్తులేదు, నేను మర్చిపోయాను, నేను అసలు కొట్టలేదు అని చెప్పేసి అని చెప్పడం అంటే నిజంగా ఆశ్చర్యాన్ని కలగజేస్తూ ఉంది. అదే సమయంలో పోలీసులు ఇంకొక ప్రశ్నను కూడా అడిగారు. ఆయన పైన ఏవైతే ఆ రోజున ఆర్మీ హాస్పిటల్ మరి చెప్పింది కదా, ఎస్ నిజంగా ఆయన కాళ్ళకి గాయాలై ఉన్నాయి, ఆ గాయాలన్నీ కూడా కొడితేనే వచ్చినట్లుగా తెలుస్తూ ఉన్నాయి అనేటువంటిది ఆర్మీ హాస్పిటల్ ఇచ్చినటువంటి నివేదికను చూస్తే అర్థమవుతా ఉంది కదా. మరి మీరేమో మేము కొట్టలేదు, మేము అసలు ఎలాంటి దాడి చేయలేదని చెప్తా ఉన్నారు. మరి ఆ గాయాలు ఏ విధంగా వచ్చినాయి అంటే అక్కడ కూడా ఆయన నీళ్లు నమిలారు. నీళ్లు నమిలి మళ్ళీ దానికి అదే సమాధానం, ఏమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. పూర్తిగా నిన్న జరిగినటువంటి విచారణ మొత్తంలో కూడా ఈ డొంక తిరుగుడు సమాధానాలతోటి నేను ఎక్కడా కొట్టలేదు, అసలు ఆ రోజు ఏం జరిగిందో నాకు గుర్తులేదు, ఆ రోజు అప్పుడు ఎవరు వచ్చారో నాకు తెలియదు, నేను అంతా కూడా మర్చిపోయాను అంటూ ఏ ప్రశ్నకి పొంతన లేకుండా డొంక తిరుగుడు సమాధానాలు చెప్తూ మొత్తం కాలం వెళ్ళదీసే క్రమంలో నిన్న విచారణంతా కూడా పక్కదారి పట్టించేటువంటి ఆ విధంగానే ఆయన వ్యవహరించినటువంటి తీరుంది. అయినా కూడా 1కి 4 సార్లు ఇవే ప్రశ్నలు అడుగుతూ మొత్తం ఆ 45 ప్రశ్నలు ఏదైతే గనక ఆ ప్రశ్నావళిని పోలీసులు తయారు చేసుకున్నారో అందులో భాగంగా వాళ్ళు చేసినటువంటి విచారణలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా నిన్న పోలీసులు రాబట్టినట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే రఘురామకృష్ణరాజు గారికి సంబంధించినటువంటి ఈ కస్టోడియల్ టార్చర్ వ్యవహారం ఏదైతే ఉందో దీంట్లో మరికొంతమంది పేర్లు కూడా విజయ్ పాల్ చెప్పినట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం కూడా అందుతూ ఉంది. కారణం ఏమిటి అంటే గతంలోనే అనేక అంశాలు బయటకు వచ్చినాయి. ముఖ్యంగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి సెంట్రీ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నటువంటి వాంగ్మూలాలు కావచ్చు, లేదంటే అక్కడ ఉండేటువంటి రిజిస్టర్ ఏదైతే ఉంటుందో ఆ అటెండెన్స్ రిజిస్టర్ కావచ్చు, లేదంటే ఏదైతే అక్కడ మినిట్ టు మినిట్ ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు సిఐడి కార్యాలయానికి అనేటువంటి రిజిస్ట్రీ ద్వారా గతంలో ఆల్రెడీ పోలీసులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి రఘురామకృష్ణరాజు గారిపై జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్కి సంబంధించినటువంటి రోజున మరి సిఐడి చీఫ్ సునీల్ గారు అలాగే ఆయనతో పాటుగా మరో నలుగురు అధికారులు కూడా వచ్చారు. వాళ్ళు ఈ విజయ్ పాల్ గారు దాడి చేస్తూ వీడియో కాల్ చేసి చూపిస్తే కొట్టడం మీకు తెలియట్లేదు, నేను వచ్చి చూపిస్తా అని చెప్పి ఆయన మంది మార్బలంతో వచ్చి మరి ఏ రకంగా కొట్టారు అనేటువంటిది ఇప్పటికే ఒకసారి గతంలో పోలీసులు విచారణ చేసినటువంటి క్రమంలో బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ పూర్తిగా ఈ అంశాలన్నింటినీ కూడా నిన్న విచారణలో విజయ్ పాల్ వీటితో పాటుగా ఇంకొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా చెప్పినట్టు తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే పోలీసులు ఆయన్ని చేసినటువంటి విచారణలో పూర్తి స్థాయిలో సహకరించలేదు కాబట్టి మళ్ళీ ఆయన్ని విచారించేందుకు కూడా సిద్ధమవుతా ఉన్నారట. మరి ఆయనతో పాటుగా ఆయన చెప్పినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళని కూడా రేపు రాబోయేటువంటి విచారణలో, అంటే రేపు మళ్ళీ జరపబోయేటువంటి విచారణలో మరికొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల పేర్లు చెప్పింది విజయ్ పాల్ గారే. మరి విజయ్ పాల్ గారితో పాటు వారిని కూడా విచారించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మరి ఈ ఉదంతాన్ని అతి త్వరలోనే పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి దీన్ని క్లోజ్ చేయబోతా ఉన్నారు. దీనికి మరి లాజికల్ కన్క్లూజన్ అంటే మరి ఈ కేసులో ఎవరి కోసం దాడి చేశారు, ఎవరు చెబితే చేశారు అంటే ఖచ్చితంగా అందరి వేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే వెళ్తూ ఉన్నాయి కదా. ఎందుకంటే ఆ కేసు నమోదు చేయడమే జగన్మోహన్ రెడ్డి గారిని, ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని దూషించారు అని ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన వ్యతిరేకించి దాన్ని విభేదించి మాట్లాడినందుకు రఘురామకృష్ణంరాజు గారి పైన ఏదైతే దేశద్రోహం చట్టం కింద కేసు నమోదు చేశారు. మరి ఈ క్రమంలో మొదటి నుంచి రఘురామకృష్ణంరాజు గారు కూడా చెప్తా ఉంది, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడానికే సిఐడి పోలీసులు తన పైన ఈ కేసు నమోదు చేశారు అని. మరి ఈ క్రమంలో ఖచ్చితంగా ఈ కేసు విచారణ పూర్తయ్యేటప్పటికీ అది తిరిగి తిరిగి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. మరి రేపు రాబోయేటువంటి విచారణలో మరి పోలీసులు పిలవబోయేటువంటి మరో కీలక అధికారి ఎవరు, మరి ఆ విచారణలో ఎలాంటి అంశాలు బయటకు రాబోతా ఉన్నాయనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తూ ఉంది. మరి పూర్తిగా ఏదైతే రఘురామకృష్ణంరాజు గారి పైన జరిగినటువంటి ఈ కస్టోడియల్ టార్చర్ వ్యవహారంలో అసలు దోషులు ఎవరు, అంటే సూత్రధారులు ఎవరు, మరి అందులో పాత్రధారులు ఎవరు, రఘురామకృష్ణంరాజు గారు చెప్పినటువంటి వాళ్ళ పాత్ర ఏ విధంగా ఉండి ఉంటుంది అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.